DSC అభ్యర్థులు ఉపాధ్యాయ ఖాళీలు పూర్తిగా జూన్ లోపల అవ్వాలి, పాఠశాల విద్యాశాఖ. సో దయచేసి ప్రతి ఒక్కరూ మరి మీకు వస్తున్నటువంటి సమాచారం కానీ అలాగే మాకు వచ్చేటువంటి సమాచారం కానీ నేను మీకు చాలా స్పష్టంగా చెబుతున్నాను. దయచేసి ఒకవేళ మీలో క్రొత్త వారైతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే క్రింద డిస్క్రిప్షన్లో ఇదిగోండి ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంది. మీరు ఎవరైతే సిన్సియర్గా సీరియస్గా నేను కోచింగ్లు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఇంట్లో కూర్చుని నేను చదువుతున్నాను సార్, నేను DSC అభ్యర్థిని అని అనుకుంటే నేను చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నానండి. సో మీరు ఆ ప్రాక్టీసు టెక్స్ట్ పుస్తకాలే, వేరేది ఏది కాదు, ఓన్లీ టెక్స్ట్ పుస్తకాలే. SGT అభ్యర్థులకు 3rd class నుంచి 10th class వరకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చాలా అద్భుతంగా అయితే సో సిలబస్ని 1కి 2-3 సార్లు అండి చక్కగా చదివించడం, కీ పాయింట్లు పెట్టడం, వాళ్ళకి ప్రతిరోజు కూడా చక్కగా ఒక ప్లానింగ్ అనేది ఇచ్చుకుంటూ మనం టెస్ట్లు అనేది పెడతా ఉన్నా. ఒకవేళ మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్ ఉందిగా, దయచేసి మీరు కేవలం మనం ఒక ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నామండి. నువ్వు SGT Telugu medium English మీడియమా, school assistant Telugu medium English మీడియమా, హిందీ అభ్యర్థి ఎవరైనా కానీ ఆ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో మీరు యాడ్ అవ్వండి. మరి ఇక్కడ ఉపాధి పోస్టులు హేతుబద్ధీకరణ ప్రతిపాదనలు చాలామందికి మీరు ఇప్పటికీ వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఎందుకంటే అసలు ఎవరు చెబుతున్నారు ఏంటి అవన్నీ కూడా నిజమా కాదా, ఉపాధ్యాయ సంఘాల నుంచి వస్తున్నటువంటి ఆ ప్రతిపాదనలు ఏంటి అన్నది మీరు ఆలోచన చేసుకోండి. సో ఇప్పుడు సహజంగా DSC అభ్యర్థులకి చాలామందికి ఒక విషయం తెలియాలి. 2018లో గంటా శ్రీనివాసరావు గారు 23,000 పోస్టులని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అది మీకు తెలుసో లేదో తెలియదు కదా, కానీ ఫైనల్గా ఎన్ని పోస్టులకు 2018లో మరి DSC జరిగిందన్నది మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతిపాదనలు వేరు, ఫైనల్గా ఆమోదించేది వేరు. ఇప్పుడు మనకి చాలా సందర్భాల్లో 16,347 అన్నారు. తీరా చూస్తే ఫైనల్గా వచ్చేటప్పటికి ఎన్ని పోస్టులు అయినాయండి? ఇప్పుడు ఆర్థిక శాఖ విడుదల చేసింది కదా, నేను మీకు ప్రతి వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. 11,474 పోస్టులు ఒకటి, 1710 పోస్టులు, అంటే 13,158 పోస్టులు ఉన్నాయి. సో కొంతమంది ఏంటంటే ఎలా ఉందంటే, సార్ ఇంకా మోడల్ స్కూల్స్ ఉన్నాయి కదా, మోడల్ స్కూల్స్ ఎన్నండి మొత్తం మీరు ఆలోచన చేసుకోండి. ఇక్కడ మొత్తం ప్రభుత్వం మోడల్ స్కూల్స్ ఎన్ని ఇస్తుంది, మరి ఆ మోడల్ స్కూల్స్కి ఎన్ని పోస్టులు అంటే దాదాపుగా మోడల్ స్కూల్స్కి 9,000 పోస్టులు ఇచ్చేస్తారా?
మరి ఇక్కడ సర్దుబాటు చేసిన తర్వాత ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి పోస్టులను ఏం చేయాలి? ఇప్పుడు మీరు పాఠశాల విద్యాశాఖ ఏం చెప్తుంది? సర్దుబాటు చేసిన తర్వాత సో మిగిలిపోయినటువంటి వారు ఉంటే వారిని బేస్ చేసుకుని ఇంకా వచ్చేటువంటి ఈడిఎస్లో ఎన్ని పోస్టులు కావాలో వాటిని మేము ఫిల్ చేస్తామని చెప్తున్నారు. ఇది రియల్. ఇది మీరు దయచేసి నా మాట లేదంటే ఎక్కడెక్కడో కూర్చుని చెబుతున్నటువంటి వాళ్ళ మాటలో వీళ్ళ మాటలో కాదు కదా, పాఠశాల విద్యాశాఖ చెప్పినటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో దీన్ని బట్టి పోస్టులు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా ఏం జరుగుతుంది అన్నది ఇదంతా కూడా ఈ ప్రక్రియ కావాలి అని అనుకుంటే పాఠశాల విద్యాశాఖ ఏం చెప్పిందండి, ఇక్కడ మీకు చూడండి ఎంత స్పష్టంగా, హేతుబద్ధీకరణ జరిగిన తర్వాత ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అవసరమవుతాయి, ఎంతమంది ఎస్జిటీలు కావాలని లెక్క తేలుతుంది. దీని ప్రకారం పదోన్నతులు కల్పించి ఆ తర్వాత బదిలీలు చేపడతారు. ఈ ప్రక్రియను ఈ నెల చివరి వారం నుంచి జూన్ లోపల పూర్తి చేసేలా పాఠశాల విద్యాశాఖ ప్రణాళికను రూపొందించింది. అంటే మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికిప్పుడు ఏమీ మీకు ఫైనల్ చేయరండి. ఎందుకు చేయరు అని అంటే మరి ఇప్పటి వరకు కూడా స్కూల్లో మనకున్నటువంటి ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత ఈ పాఠశాలల్లో అసలు ఎంతవరకు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎంతమంది డ్రాప్ అవుట్లు అవుతారు, ఎంతమంది వేరొక ప్రైవేట్ స్కూల్స్లో వాటిలో జాయిన్ అయిపోతారు, మీరే క్యాల్కులేషన్ చేసుకోండి. అర్థమైందా? మీరు అడగండి, తప్పేం కాదు కదా. అలాగే కొత్తగా బడులు తెరిచేటప్పటికి ఎన్రోల్మెంట్ ఎంతమంది పిల్లలు జాయిన్ అవుతున్నారు, ఇవన్నీ మరి పిల్లలను బట్టి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే బడి అక్కడ ఏర్పడాలి అంటే ఏదైనా అక్కడ ఉన్నటువంటి పిల్లలను బట్టేనండి. సో మీకు ఒకవేళ పిల్లలు కనుక తగ్గిపోయారనుకో, అక్కడ మోడల్ స్కూల్ ఉంటుందా, బేసిక్ ప్రైమరీ ఉంటుందా, లేదు ఆదర్శ పాఠశాల ఏ ఉంటుంది, ఉన్నత పాఠశాల ఉంటుందా, ప్రాథమిక ఉన్నత ఉంటుందా, అది మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. అంతా మనకి ఇప్పుడు పిల్లలు కొత్త పిల్లలు రావాలి, ఉన్నవాళ్ళు ఒకవేళ ఎవరైనా సరే వేరే వేరే స్కూల్స్లో జాయిన్ అయిపోయారా అన్నది ఆలోచన చేయండి. ఇప్పుడు ఏంటంటే ప్రక్రియ ఏంటంటే దూరంగా పంపాలంటే పంపరు తల్లిదండ్రులు, మా ఊర్లోనే ఉన్నది కాబట్టి బోర్డింగ్ స్కూల్ పంపుతున్నాం అంటారు. రెండు, ఇక్కడ జరిగే మరి ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ సరిగ్గా చెప్పట్లేదు, సరిగ్గా రావట్లేదు కాబట్టి అని వాళ్ళు ఎక్కడున్నా గవర్నమెంటు మరి ఈ పథకం వర్తిస్తుంది కదా తల్లికి వందనం అన్న ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ పాఠశాలల కంటే కూడా ప్రైవేటు పాఠశాలకి ఎక్కువగా తల్లిదండ్రులు కూడా మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇది నేను చెప్పింది కాదు, రియాలిటీగా గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిల్లో అధికారులు బృందం వెళ్ళినప్పుడు కూడా మనకి జరిగేటువంటి పరిస్థితి ఇదంతానండి. అదే చాలామంది ఈ విషయాల్ని దయచేసి అందరూ కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఇక్కడ ఏది ఏమైనా ఇవంతా పూర్తి స్థాయి రావాలి అంటే ఆ చట్టం అమలవ్వాలి, జూన్ రావాలి పూర్తి.